ఆంధ్రప్రదేశ్ ప్రజా రాజధాని అమరావతిపై జగన్మోహన్ రెడ్డి అండ్ కో మరొకసారి విష ప్రచారాలు మొదలుపెట్టారు. మొన్న జగన్మోహన్ రెడ్డి, ఇవాళ సజ్జల రామకృష్ణారెడ్డి మరొకసారి రాష్ట్ర అభివృద్ధి అమరావతిపై వాళ్ళ అక్కసును వెలకక్కుతున్నారు. అమరావతిపై అబద్ధాల దాడి చేయటం అంటే ప్రాంతీయ విద్వేషాల్ని రెచ్చగొట్టడమే వీళ్ళ ఎజెండా. amaravati నిర్మాణం కోసం రాష్ట్ర ప్రభుత్వ నిధులు ఖర్చు చేస్తున్నారని పచ్చి అబద్ధాలు ఆడుతున్నారు. amaravati అనేది సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్టు. ఆ రోజున నవ్యాంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి విజన్ మీద ఉన్నటువంటి నమ్మకంతో ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ముప్పై నాలుగు వేల ఎకరాలు స్వచ్ఛందంగా మన రాష్ట్ర రాజధాని నిర్మాణంలో భాగస్వాములయ్యారు. కాబట్టే అమరావతిని ప్రజా రాజధాని అని చెప్పి మాట్లాడుతున్నారు. amaravati నిర్మాణం కోసం రైతులు ఇచ్చిన భూముల విలువ అక్షరాల మూడు లక్షల కోట్ల రూపాయలు. amaravati నిర్మాణం కోసం లక్ష కోట్ల రూపాయలు ఖర్చు చేసిన మరో రెండు లక్షల కోట్ల రూపాయలతో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు అభివృద్ధి చేసుకోవచ్చు. amaravati నిర్మాణం కోసం చేస్తున్నటువంటి అప్పు ఏదైతే ఉందో అదంతా కూడా రైతులు ఇచ్చిన భూముల్ని షూరిటీగా చూపించి తీసుకొస్తున్న అప్పు. గతంలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి అధికారంలో సైబరాబాద్ నిర్మాణం చేపట్టడం జరిగింది. ఈ రోజున సైబరాబాద్లో ప్రతి పల్లె నుంచి, ప్రతి పట్టణం నుంచి దాదాపు ముప్పై లక్షల మంది అక్కడ ఉపాధి పొందుతున్నారు. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ అమరావతిని కూడా ప్రపంచ స్థాయి రాజధానిగా మనం అభివృద్ధి చేసుకుంటే దాని ఫలాలు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి యువతకి ఉపాధి కల్పించడం జరిగింది. అమరావతిపై అబద్ధాల దాడి చేయటం అంటే రాష్ట్ర యువత బంగారు భవిష్యత్తుపై దాడి చేయటమే. amaravati మీద విషం జిమ్మటం అంటే రాష్ట్ర ప్రగతి మీద విషం జిమ్మటమే. జగన్మోహన్ రెడ్డి తన స్వార్థ రాజకీయాల కోసం విభజించు పాలించు అనే ఫార్ములాతో amaravati నిర్మాణంపై విష ప్రచారాలు చేస్తూ ప్రజల మధ్యన ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా రాష్ట్ర యువత భవిష్యత్తు పైన అలానే రాష్ట్ర ప్రగతి పైన ఆయన అక్కసు వెళ్ళకక్కుతున్నారు అనేది ప్రజలందరూ గమనిస్తున్న వాస్తవం. జరగబోయే పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో amaravati ప్రజా రాజధాని అమరావతిని చట్టబద్ధత కల్పిస్తామని చెప్పి కేంద్రం హామీ ఇచ్చింది. amaravati అనేది అజరారంభం. త్వరలోనే కూటమి ప్రభుత్వ పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన amaravati అజరారంభంగా ఆంధ్రప్రదేశ్కి ఏకైక రాజధాని amaravati అనేది చట్టబద్ధత పొందుతుంది.